Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎన్నాళ్లయినా నీకై వేచుంటా ఎపిసోడ్ 45. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఒక్కసారిగా తన ఒంట్లో ఎంతో ఎనర్జీ వచ్చినట్టు అనిపించి వెంటనే రెడీ అయ్యి ఇక తన అడ్రస్కి బయలుదేరుతుంది ఫాతిమాని తీసుకుని లైలా. సడన్గా ఏంటి ఈ ప్లాన్ అడుగుతుంది ప్రాప్తి సనా తల నిమురుతూ. మార్నింగ్ సనని చూస్తే బాధ అనిపించింది, తను చాలా మిస్ అవుతుంది కదా నన్ను అంటూ నవ్వాడు అగస్త్య. చెప్తూనే ఉంటాను కదా, పొద్దున్న లేచింది మొదలు మీరు కనిపించకపోతే వెతుకుతుంది, కనిపిస్తే మీ దగ్గరికి పరిగెత్తుతుంది, లేదంటే నా ప్రాణం తీస్తుంది అంటుంది ప్రాప్తి. అవునా బంగారు అంటూ బుగ్గపై ముద్దు పెట్టుకున్నాడు. పప్పా నేను డై చేస్తా అంటుంది. ఓకే అంటూ స్టీరింగ్ పట్టించి సన కోసమే ఈ ప్లాన్, జాలీగా 3 డేస్ పాపతో గడుపుదామని, నీకు కూడా చేంజ్గా ఉంటుంది కదా అన్నాడు క్యాజువల్గా అగస్త్య. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నాం నవ్వుతూ అడుగుతుంది ప్రాప్తి. నాగార్జున సాగర్ అవుట్కట్స్, మనకు ఒక ఫామ్ హౌస్ ఉంది, అక్కడ దగ్గరలో ఒక రిసార్ట్ కూడా ఉంది, అది కూడా మనదే. ఇక మీరు ఎక్కడంటే అక్కడే ఉందాం, ఫస్ట్ అయితే ఫామ్ హౌస్కి అంటూ సనని ప్రాప్తికి ఇచ్చేసి ఇంకా డ్రైవింగ్ స్పీడ్ పెంచుతాడు అగస్త్య. పాప అలసిపోవడంతో కారులోనే నిద్రపోతుంది కాసేపటికి. ఈవినింగ్ 4కి ఫామ్ హౌస్కి చేరుతారు. ఫామ్ హౌస్లో చాలా మంది పని వాళ్ళు ఉంటారు. ఇంకా సన కోసం ఇంట్లో చూసుకునే పని వాళ్ళు నలుగురు కూడా అక్కడే ఉన్నారు. వీళ్ళేంటి ఇక్కడున్నారు అని అడుగుతుంది ప్రాప్తి అగస్త్యని కారు దిగగానే. సనా డ్యూటీ కోసం అంటాడు అగస్త్య. సార్కి ముందు చూపు ఎక్కువ అనుకుంటుంది ప్రాప్తి మనసులో మురిపంగా. లోపలికి తీసుకెళ్లి బెడ్రూమ్లో పాపని పడుకోబెడుతుంది ప్రాప్తి. ఆ తర్వాత ఫ్రెష్ అప్ అయి వచ్చేసరికి కాఫీ పట్టుకొని వస్తాడు అగస్త్య. మీరెందుకు తెచ్చారు, నేను కలిపేదాన్ని కదా కాఫీ అంటుంది ప్రాప్తి. పర్లేదు మేడం, ఆఫీస్లో ఉన్నప్పుడు మీరు రోజు ఇచ్చారు కదా, ఈరోజు నేను ఇస్తున్నాను అన్నాడు అగస్త్య. కాఫీ తాగుతూ రూమ్ నుంచి బాల్కనీలోకి వస్తుంది. వెనకాలే అతను కూడా వస్తాడు. బాల్కనీలో నిలబడితే కనుచూపు మేర మొత్తం గ్రీనరీ, పొల్యూషన్కి దూరంగా పల్లె వాతావరణం లాగా ఉంది. దూరంగా ఏవో హోటల్స్ కూడా కనిపిస్తున్నాయి. ఆమెకు తెలియట్లేదు కానీ ఆల్రెడీ అగస్త్య చూపులు తనను స్కానింగ్ చేస్తున్నాయి. అది గమనించిన ప్రాప్తి, అర్థం కానట్లుగానే ఉంది. అవి హోటల్సా అని అడిగింది అతన్ని. No, resorts. అందులో ఆ బ్లూ కలర్ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, అది మనదే అని చెప్పాడు. అప్పటికి ప్రాప్తి షోల్డర్పై అగస్త్య చెయ్యి పడింది. అతని చేతిని చూసి హ్యాపీ ఫీల్ అవుతూ నవ్వుతూ అగస్త్య వైపు చూసింది ప్రాప్తి. ఆమె హెయిర్ ఓపెన్ పెట్టి పింక్ కలర్ నైట్ సూట్లో ఫ్రెష్గా మల్లె పువ్వులా ఉంది. కాఫీ సిప్ చేసిందేమో తన పెదాలు ఇంకాస్త రెడ్డిష్లోకి మారి ఊరిస్తున్నాయి. ఇక ఆగలేకపోయాడు అగస్త్య. నాకు ఈ కాఫీ నచ్చలేదు అన్నాడు అగస్త్య ప్రాప్తి దగ్గరగా చూస్తూ. మరి వేరేది తీసుకురానా అని ప్రాప్తి అంటూ ఉండగా, నో, ఇది కావాలి అంటూ తన పెదాల వైపు చూపించి ఏంటి అని ప్రాప్తి అనేలోపు ఆమె పెదాలను అతని పెదాలతో అందుకున్నాడు. అంతే, ఆమె చేతిలోని కప్పు ఎప్పుడు అగస్త్య చేతిలోకి మారిపోయిందో తెలియలేదు. అతన్ని వెంటనే రెండు చేతులతో బంధించేసింది. స్మూత్గా పెట్టిన కిస్ కాస్త డీప్గా మారింది. ఫస్ట్ టైం ప్రాప్తి కూడా హ్యాపీగా అతనికి సహకరించింది. ఆమెలోని మార్పు అతనికి తెలిసి ఇంకాస్త డీప్గా సాగించాడు. కాసేపటికి వదిలేసి ముఖమంతా ముద్దులు పెట్టాడు అగస్త్య. ప్రాప్తి ఒంట్లో వైబ్రేషన్ స్టార్ట్ అయ్యాయి. ఇక కళ్ళు మూసుకుంది ప్రాప్తి. రెండు కప్పులు పక్కన పెట్టేసి ప్రాప్తిని రెండు చేతుల్లో లిఫ్ట్ చేసి లోపలికి తీసుకెళ్లాడు. సోఫా పైన తనని పడుకోబెట్టి పక్కనే చేరి ఇక అల్లరి మొదలు పెట్టాడు అగస్త్య. ఏంటి ఇవాళ ఎంత కోఆపరేషన్ చేస్తున్నావు అంటూ మెడవంపులో ముద్దులు పెడుతూ గుసగుసగా అడిగాడు అగస్త్య. మైకంగా కళ్ళు మూసుకున్న ప్రాప్తి, ఇక తప్పదు కదా, మీకు సరెండర్ అయిపోయాను. ఏమైనా అందామంటే మళ్ళీ పెళ్లి సర్టిఫికెట్ చూపిస్తారు కదా అంటూ నవ్వుతూ కవ్విస్తుంది. అవునా అంటూ నైట్ సూట్లో ఉన్న ఆమె టాప్లోకి చేతులు పెట్టి నడుమును నలిపేస్తున్నాడు. ఇంకా ఎదవంపుల్లో నాలుకతో తడి చేస్తున్నాడు. ఏదో మైకంలో ఉన్న ప్రాప్తి గట్టిగా కళ్ళు మూసుకొని మధురానుభూతి చెందుతుంది. ఆమె పైన పూర్తిగా చేరిపోయాడు అగస్త్య. మెడ, కంఠం, ఎదపైన ముద్దుల వర్షం కురిపిస్తున్నాడు. గరుకుగా ఉన్న అతని మీసం కట్టు, గడ్డం గిలిగింతలు పెడుతుంటే నవ్వుతూ అగస్త్యను పైనుంచి తోసేసి అతనిపై చేరి, ఏంటి ఊరుకుంటుంటే ఎక్కువ చేస్తున్నావు అంటూ అతని మెడవంపులో ముఖం దాచుకుంది ప్రాప్తి. అతను కూడా గట్టిగా హగ్ చేసుకొని, బాగుంది కదా, ఇంకాస్త కోఆపరేషన్ చేసి ఉంటే సెకండ్ నైట్ కూడా ఈ సోఫా సెట్ పైనే అయిపోయేది అన్నాడు అల్లరిగా నవ్వుతూ. కోపంగా అతన్ని చూస్తూ అగస్త్య చెంపను కొరికేసింది ప్రాప్తి. ఆ రాక్షసి, అలా కొరికేసావేంటి అంటూ చెంప రాసుకున్నాడు. ఆ రోజు మీరు కూడా చాలా చోట్ల కొరికారు, ఇంకా ఆ మార్కులున్నాయి నా వంటిపైన తెలుసా అనగానే, ఓ రియల్లీ, చూపించవా ప్లీజ్ ప్లీజ్ చూపించవా, ఎక్కడెక్కడున్నాయో ఆ రోజు నేను అసలు సరిగ్గా చూడలేదు తెలుసా, ఇవాళ చూస్తాను అంటూ పైకి లేచి తనని తన పైన కూర్చోబెట్టుకొని బాలుతూ ఆమె టాప్ ఓపెన్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. కానీ ప్రాప్తి రెండు చేతులు అడ్డు పెట్టి చీకొడుతూ నవ్వుతుంది, ఏయ్ వద్దు అంటూ. వీళ్ళ సౌండ్కి పాప లేచి what happened పప్పా అని అడుగుతుంది క్యూట్గా నిద్రముఖంతో సనా. అయ్యో పాప లేచింది, అంతా మీ వల్లే అంటూ పైకి లేచి పాపని దగ్గరికి తీసుకుంది ప్రాప్తి. What happen mummy అని క్యూట్గా అడుగుతుంది సనా మరొకసారి. She bit అంటూ ప్రాప్తిని చూపించాడు Agastya. Why are you beating mommy అని అడుగుతుంది సనా. ఎస్ కొట్టాను, మీ పప్ప వెరీ బ్యాడ్ అంది పాపను ఉడికించడానికి ప్రాప్తి. నో గుడ్డు అంటుంది సనా. ఏం కాదు, very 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 bad your papa అంటుంది కోపంగా ప్రాప్తి. ఇక అంతే, పాప ఏడవడం మొదలు పెట్టేసింది. అది చూడగానే ఏయ్ ఎందుకు ఏడిపిస్తున్నావు అంటూ సనని దగ్గరికి తీసుకుంటాడు అగస్త్య. సనా కూడా అగస్త్య మెడ చుట్టూ చేతులు వేసి గట్టిగా పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఆశ్చర్యంగా ఉంది అతనికి సన అంతలా ఏడుస్తుంటే. ఏంటి ప్రాప్తి అంతగా హర్ట్ అయ్యింది పాప అని షాక్ అవుతాడు అగస్త్య. మరి నేను డైలీ ఏం చెప్తాను మీకు, మీరంటే తనకి చాలా ఇష్టమని. కొద్ది రోజుల్లోనే మీకు చాలా దగ్గరైపోయింది. మీరు చూపించే ప్రేమ కూడా ఏం తక్కువ కాదు కదా. అయినా ఆడపిల్లలకు అంతే, తండ్రి అంటే వాళ్ళకి చాలా ప్రేమ. వాళ్ళ కళ్ళల్లో తండ్రి ఒక పెద్ద హీరో వాళ్ళకి. నాకు కూడా అంతే, మా నాన్న అంటే చాలా ఇష్టం. నాలాగే సనా బతుకు కూడా అవుతుందనుకున్నాను తండ్రి ప్రేమకి దూరంగా. కానీ మీరు అంటూ ప్రాప్తి అంటున్నప్పుడు ఆమె కళ్ళల్లో తడి, చాలా ఎమోషనల్ అయిపోయింది. నోటి నుంచి మాట కూడా రాలేదు. అటుపైన ప్రాప్తిని దగ్గరికి తీసుకుని తలతో తల ఢీ కొట్టి, ముందు సనాని ఓదార్చు, తనని ఎలా ఊరుకోబెట్టాలో నాకు తెలియట్లేదు అన్నాడు అగస్త్య. ఎంతకీ తన మెడ చుట్టూ చేతులు వేరు చేయకపోవడం ఏడుస్తూనే ఉంది సనా ఇంకా. ఏయ్ బంగారం, ఊరికే జోక్ చేశాను, మీ పప్ప గుడ్, నీకు బోల్డ్ అని చాక్లెట్లు ఇప్పిస్తాడు. ఇప్పుడు మనం బయటికి కూడా వెళ్తున్నాం, నువ్వు రెడీ అవుతావా లేదా అని అడిగింది ప్రాప్తి. వెంటనే చేతులు వదిలేసి, మరి మా పప్ప గుడ్డు కదా అంది మళ్ళీ. అబ్బా, మీ పప్ప వెరీ గుడ్, ఓకేనా? మరొకసారి మీ పప్పని నేను ఏమీ అనను, I'm really sorry అంటూ చెవులు పట్టుకుంది ప్రాప్తి. దాంతో సంతోషంగా ఓకే మామీ అంటూ చేతులు ఇచ్చింది. ప్రాప్తి దగ్గరికి వచ్చేసింది నవ్వుతూ సన. అగస్త్య సన కళ్ళు తుడిచి, సన చాలా సెన్సిటివ్, మరొకసారి తనని ఏడిపించకు అంటూ ఫోర్ హెడ్ పై కిస్ చేసి త్వరగా రెడీ అండి అంటూ బయటికి వెళ్తాడు. పైకి లేచిన కొడుకుని చూస్తూ చాలా సంతోషపడింది రాజమణి. దిక్కులు చూస్తున్నాడు కానీ ఏమీ మాట్లాడట్లేదు. ఎదురుగా ఉన్న రాజమణిని కూడా వింతగా చూస్తున్నాడు. ఎందుకు డాక్టర్, నా కొడుకు ఇంకా నన్ను గుర్తుపట్టలేదు? దిగులుగా అడిగింది రాజమణి. అమ్మ, అతను కోమా నుంచి బయటికి వచ్చాడు, కానీ తన బ్రెయిన్లో ఇంకా పాత జ్ఞాపకాలు తిరిగి రాలేదు. అవి వస్తాయో రావో తెలీదు. వస్తే మీ అదృష్టం, ఒకవేళ రాకపోతే మాత్రం మీ బాబు బాగున్నాడు అని సంతోషపడండి అంటాడు డాక్టర్. పర్వాలేదు డాక్టర్, నా కొడుకు నాకు మిగిలినందుకు సంతోషమే అంటూ బిల్ పే చేసింది రాజమణి. 2 రోజులకు డిశ్చార్జ్ అని చెప్పారు. శైలేష్ని తీసుకుని ఊరికి వెళ్ళింది రాజమణి. తను వెళ్ళేసరికి శేషుశాస్త్రిని చెట్టుకు కట్టేసి ఉంచారు తన మనుషులు. కారు దిగగానే శైలేష్ని లోపలికి పంపించి శేషుని చూస్తూ, ఏమంటున్నాడు రా వాడు అని అడిగింది రాజమణి. కొట్టినా చంపినా సరే ఆ పిచ్చిది నాకు వద్దు అంటున్నాడమ్మా అన్నాడు నాగులు. మరి మీరెందుకు ఊరుకున్నారురా అని అడుగుతుంది కోపంగా. అమ్మా, మీరు చెప్పినప్పటి నుంచి కొడుతూనే ఉన్నాం అమ్మా, ఇంకా కొడితే చచ్చిపోతాడు అన్నాడు నాగులు. చావకూడదు, చచ్చిపోయినా పర్వాలేదు అంటున్నాడు కదా, ఆడికి సావు దూరం చేసి నరకం చూపించండి అంటూ లోపలికి వెళ్ళిపోతుంది కొడుకు దగ్గరికి రాజమణి. ఇక స్పెషల్ ట్రీట్మెంట్ ఇవ్వడానికి ఒక షెడ్యూల్లోకి తీసుకెళ్లారు శేషుని. అది పైనుంచి చూసిన రాగిని ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడు తన తల్లి మాట వినదు, కానీ ఎంత కాదనుకున్నా తాళి కట్టిన మొగుడు కదా, తన పిల్లలకు తండ్రి, ఎలా కాపాడుకోవాలి అని ఏడుస్తూ ఆలోచిస్తూ ఉండిపోయింది రాగిని. ఎవరమ్మా నువ్వు? ఏదైనా ఉంటే ఆఫీస్కి వెళ్ళి కలువు, ఇక్కడ నా కొడుకు ఎవరిని మీట్ అవ్వడు అంటుంది విజయ. 25 ఏళ్ల లోపు ఉన్న ఆ అమ్మాయిని చూస్తూ. చూడడానికి బార్బీ బొమ్మలా తెల్లగా పొడుగ్గా బ్లూ కలర్ ఐస్తో చాలా ఆకర్షణీయంగా ఉంది. నవ్వితే సొట్టలు పడే చెంపలు, ఎర్రటి పెదాలు, లైట్గా మేకప్, కానీ జుట్టు మాత్రం బాయ్స్కి ఉన్నట్టు చిన్న కటింగ్తో ఉంది. తలపైన చిన్న క్యాపు.
జీన్స్ ప్యాంటు, షార్ట్ టాప్ వేసుకొని, కాస్ట్లీ వాచ్ పెట్టుకొని టాప్ టు బాటమ్ అల్ట్రా మోడర్న్గా కనిపించింది. విజయన్ చూడగానే నవ్వుతూ రెండు చేతులతో జోడించి వంగి మరీ నమస్కారం చేసింది. బహుశా ఇక్కడమ్మాయి కాదనుకుంటా అనుకుని నవ్వుతూ కూర్చో అంది ముందుగా విజయ. తను కూర్చొని కాలు మీద కాలు వేసుకుంది. అబ్బో అనుకుంటూ, మా అబ్బాయి ఇంట్లో ఎవరిని కలవడు, నువ్వు వెళ్ళి తన కంపెనీలో తన మేనేజర్తో అపాయింట్మెంట్ తీసుకో అంటుంది మరొకసారి విజయ. లేదు ఆంటీ, నేను కలవాలి, ఇన్ఫాక్ట్ మిమ్మల్ని అందరినీ కలవాలి అంటుంది చాలా నైస్గా. అవునా, నేను నిన్ను గుర్తుపట్టలేదు, నువ్వు మా వాడి ఫ్రెండ్వా అడిగింది విజయ. అఫ్ కోర్స్ ఆంటీ, ఫ్రెండ్ కంటే ఎక్కువ అంది ఆ అమ్మాయి. అవునా, ఎప్పటి నుంచి పరిచయం అనుమానంగా అడిగింది విజయ. నా కొడుకు గురించి నాకు తెలీదా, పెద్ద కబుర్లు చెప్తుంది అని మనసులో అనుకుంటూ, 4 years back జర్మనీలో కలిశాం ఆంటీ అంటుంది ఆ అమ్మాయి. 3 సంవత్సరాలు జర్మనీలో ఉన్నాడు కదా హనీ, అప్పటి పరిచయమేమో, ఏం పార్ట్నర్షిప్పో ఏంటో అని మనసులో అనుకుంటూ, అలాగా జర్మనీ నుంచి వచ్చావా అని నవ్వుతూ, సరే సరే, నీకు మా జాన్ తెలుసా అడిగింది విజయ. ఎస్ ఆంటీ, జాన్ మా అన్నయ్యే అంది లైలా. అవునా అని ఆశ్చర్యపడే లోపు ఇంకొక బాంబు పేల్చింది లైలా. అది విన్న విజయ నోట మాట రాలేదు. సంతోషపడాలో ఏడవాలో తెలియలేదు. వెంటనే రఘురామ్కి కాల్ చేసింది విజయ. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.